telangana జై జై telangana.
జై telangana. నెరవేర్చాలి ఉద్యమకారుల హామీలను వెంటనే, నెరవేర్చాలి ఉద్యమకారుల హామీలను వెంటనే, రెండు వందల యాభై గజాల స్థలాన్ని వెంటనే, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ వెంటనే వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత,
నెరవేర్చాలి, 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 నెరవేర్చాలి. ఇవ్వాలి, ఇవ్వాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. వర్దిల్లాలి, వర్దిల్లాలి,
వర్ధిల్లాలి చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.
జై telangana.
జై జై telangana.
ఈరోజు ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సర్వమత ప్రార్థనలో భాగంగా నందికొండ మున్సిపాలిటీ ఈరోజు ఉద్యమకారుల ఆధ్వర్యంలో కృష్ణమ్మ తల్లికి వేడుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలలో భాగంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీ ఏదైతుందో రెండు వందల యాభై గజాల స్థలము, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, ఇందిరమ్మ ఇల్లు, బస్ పాసు, ఆరోగ్య కార్డు ఇవన్నీ కూడా వెంటనే అమలు చేయాలని కోరుకుంటూ ఈరోజు మా యొక్క ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈ యొక్క కృష్ణమ్మ తల్లికి వేడుకు వేడుకుంటున్నాం. ఎందుకంటే గతంలో కూడా కృష్ణా డెల్టాకు నీళ్లు పోవద్దని కృష్ణా నది కాడ మేము telangana ఉద్యమం చేయడం జరిగింది. కా కాబట్టి ఈరోజు యొక్క తల్లిని వేడుకుంటున్నాం. జై telangana, జై జై telangana. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం.
వర్దిల్లాలి, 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 వర్దిల్లాలి. జై telangana. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి మేము పూజ చేయడం జరిగింది. గతంలో కూడా telangana రాష్ట్రం కోసం మేము ఇదే nagarjunasagar ఈ డ్యాంలో మేము telangana గంగమ్మ తల్లికి పూజలు, కృష్ణమ్మ తల్లికి పూజలు చేయడం జరిగింది. మేము telangana సాధించుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు telangana ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హక్కుల కోసం మేము మళ్ళీ గంగమ్మ తల్లికి పూజ చేయడం జరుగుతుంది. మాకు ఇచ్చిన గవర్నమెంట్ మాకు ఇచ్చినటువంటి రెండు వందల యాభై గజాల స్థలం మరియు ఇరవై ఐదు వేల పెన్షన్ సాధించుకునే వరకు మేము telangana ఉద్యమకారుల ఫోరంలో ఫోరం ఆధ్వర్యంలో మేము కొట్లాడతామనేసి మేము చెప్తున్నాము, తెలియజేస్తున్నాము. జై telangana, జై జై telangana, జై TUF.